కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని నూతన అంబేడ్కర్ భవన నిర్మాణానికి కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇందుకోసం 26 కోట్ల రూపాయలను కేటాయించింది. భవన నిర్మాణానికి సంబంధించిన జీవోను ప్రభుత్వం విడుదల చేస్తే పనులు ప్రారంభమవుతాయని దళిత సంఘాల నాయకులు తెలిపారు. అంబేడ్కర్ నూతన భవనాన్ని నిర్మించాలని గత ఐదేళ్లలో అనేక మార్లు కోరినా Y.C.P. సర్కారు పట్టించుకోలేదని స్థానికులు తెలిపారు. కూటమి ప్రభుత్వంలో అడుగులు ముందుకు పడటంతో దళిత సంఘాల నాయకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
క్రితం మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు ఆ టైంలో ఈ భవనాన్ని డిస్మాల్ చేసి కొత్త భవనం నిర్మించడానికి శిలాఫలకం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నిధులు కూడా వచ్చినాయి, జీవో కూడా ఇష్యూ చేయించారు. కానీ తర్వాత వచ్చిన గవర్నమెంట్ దాన్ని నిర్లక్ష్యం చేయటం వల్ల ఈ భవనం స్థితి ఎలా ఉంది. బాలశౌరి గారు కూడా ఆయన కూడా హామీ ఇచ్చాడు, 5 కోట్లు ఇస్తానని చెప్పాడు. ఖచ్చితంగా వీళ్ళిద్దరూ ఈ భవనాన్ని డెవలప్ చేస్తారని, అదే మన కొనగల నారాయణ గారు కూడా ఆయన కూడా చెప్పాడు, ఈ భవనాన్ని డెఫినెట్గా డెవలప్ చేస్తానని చెప్పారు. ఖచ్చితంగా చేస్తారని మాకు గట్టిగా నమ్మకం ఉంది.
ఈ మధ్య కాలంలోనే మచిలీపట్నం లాంటి ఒక పట్టణంలో కీలకమైన రాష్ట్ర పదవి ఎస్సీ కమిషన్ చైర్మన్ వచ్చినప్పుడు కనీసం ఒక్క రోజున కూడా అప్పుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఇది అంబేద్కర్ భవన విషయం అని చెప్పినటువంటి దాఖలాలు కూడా లేవు. స్వార్థపూరితమైనటువంటి రాజకీయాలు చేసి వైసీపీ వాళ్ళు వచ్చిన 5 కోట్ల రూపాయలను కూడా నిధులను కూడా దీనికి వెచ్చించకుండా వారు కాలయాపన చేసిందే కాకుండా కోల్చడమే ధ్యేయంగా పెట్టుకున్నటువంటి సమయంలో శిథిలావస్థలో ఉన్నటువంటి ఈ భవంతిని మరలా ఎన్నికల ముందు రవీంద్ర గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద స్పందించి ఖచ్చితంగా 25 నుంచి 30 కోట్ల రూపాయలు మంజూరైందని చెప్పారు.
గత 5 ఏళ్ల నుంచి కూడా ఈ భవనాన్ని ఎంత నిర్లక్ష్యంగా గురి చేశారు. పేద బడుగుల దళితులకు కూడా పనికొచ్చేది పెళ్లిళ్ళకి, అనేక కార్యక్రమాలకి, పేద విద్యార్థుల చదువులకి, అంబేద్కర్ జయంతి, బాబు జగజ్జీవనరావు జయంతులు ఇలాంటివి సందర్భాలను చేసుకుంటానికి కూడా లేకుండా ఈ రోజున పాడుపెట్టుంది. త్వరితగతిన దీన్ని బాగు చేసి పట్టణ ప్రజలకి, కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి దళిత వర్గాలకి, అందరికీ, వెనుకబడిన తరగతులు ప్రజలు ప్రతి ఒక్కరికి కూడా ఇది ఉపయోగంలోకి తీసుకొస్తారని ఆశిస్తున్నాం.